ఈ మధ్యకాలంలో ఎక్కడ లేని ఆరాధన ట్రెండ్ వచ్చింది. ఆ ఆరాధన ట్రెండ్ ఏంటి చెప్తున్నా, బైబిల్ కింద పడేస్తారట. ఇలా పైకి లేచి ఇలాగో చెప్పటి ఇలాగో చెప్ప సంకలు ఇరిసేస్తాడేమనుకో. నువ్వు బైబిల్ కింద పడేసి నిన్ను ఎవడు చేయమన్నాడు బోడ ఆరాధన? నువ్వు బైబిల్ గౌరవించిన బైబిల్ లేకే అలా తయారైంది ఇజ్రాయెల్ దేశం. బైబిల్ చూడకే అలా తయారైంది ఇజ్రాయెల్ దేశం. నువ్వు బైబిల్ కింద పడేసిన ఇష్టానుసారంగా ఎగిరితే నేను ఎవడు చేయమన్నా ఆరాధన? గిర్ర తిప్పుతున్నారట, స్మోక్ అంట. ఆ ఏంటి ఆ పొగెడుతున్నారు? పొగ ఎందుకంటే శ్మశానాల్లో ఉన్నారా? పొగెడుతున్నారు, లైట్స్ ఆపుతున్నారు, లైట్స్ వేస్తున్నారు, పొగెడుతున్నారు, లైట్స్ ఆపుతున్నారు. అలా తిరుగుతాడు, ఇలా తిరుగుతాడు, ఈయనే డాన్స్ చేసేస్తే ఇక కింద ఉన్న కుర్రకారు ఆగుతారు. వీళ్ళ మొఖాలకు బాప్తిజాలు లేవు, వీళ్ళ మొఖాలకు రక్షణ అంటే తెలియదు. వీళ్ళకి పొట్ట చింపితే మత్తయి సువార్త తర్వాత ఎవరే పలానా అధ్యాయంలో ఈ రెఫరెన్స్ ఉందంటే వాళ్ళకి తెలియదు. వీళ్ళ బందెలకి ఏమీ తెలియదు. ఈ బోడోళ్ళందరూ కలిసి అంటే కచ్చిపులు తిప్పి గిర్ర గిర్ర తిప్పి వీళ్ళ ఆరాధన చేస్తారు. డ్రైనేజ్లో తొక్కెత్తాడు ఏమనుకుంటున్నా. అంటే కొత్త ఆరాధనలు వచ్చే దేశంలోకి ఆ ఆరాధన బయలు ఆరాధన వచ్చింది. ఏం చేస్తారు బయలు ఆరాధనలు అంటే ఒక్కసారి చూడండి, అదే అధ్యాయం అదే అధ్యాయం పద్దెనిమిది అధ్యాయానికి రెండు ఒకసారి అదే పుస్తకము పద్దెనిమిది అధ్యాయం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి, అదే రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి. మధ్యాహ్నము కాగా ఉమ్, ఉమ్, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ జ్ఞానము చేయుచున్నాడేమో. ఉమ్, ఉమ్. సందర్భం చెప్తాను, జాగ్రత్తగా వినండి. వర్షిప్ ఎంత ఎత్తుకు ఎదిగిపోయిందంటే యెహోవానే కాదన్నంత దూరం ఎదిగిపోయింది. ఆరాధన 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 ఆరాధన. ఈ ఆరాధన బ్యాచ్లు అందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆరాధన చెయ్యండి, ఆరాధన నేను వ్యతిరేకం కాదు. కానీ ఆరాధన పేరు మీద కుప్పు గంతులు వేశారు, నడ్డెర్రకొడతాడేమనుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నా, ఈ మధ్యకాలంలో ఎక్కడ లేని ఆరాధన ట్రెండ్ వచ్చింది. ఆ ఆరాధన ట్రెండ్ ఏంటి చెప్తున్నా, బైబిల్ కింద పడేస్తారట. ఇలా పైకి లేచి ఇలాగో చెప్పటి ఇలాగో చెప్ప సంకలు ఇరిసేస్తాడేమనుకుంటున్నారు. నువ్వు బైబిల్ కింద పడేసి నిన్ను ఎవడు చేయమన్నాడు బోడ ఆరాధన? నువ్వు బైబిల్ గౌరవించిన బైబిల్ లేకే అలా తయారైంది ఇజ్రాయెల్ దేశం. బైబిల్ చూడకే అలా తయారైంది ఇజ్రాయెల్ దేశం. నువ్వు బైబిల్ కింద పడేసిన ఇష్టానుసారంగా ఎగిరితే నేను ఎవడు చేయమన్న ఆరాధన? పరలోకం అంటుంది, ఎవడరా మీరని అడుగుతుంది పరలోకం. గుర్తుపెట్టు, బైబిల్ గౌరవం ఎవరికి కావాలి నీ ఆరాధన అడుగుతున్నాను. ఆరాధన పేరుతో ఈరోజు చేతుల్లో బైబిల్ లేవు, కచ్చీపులు వచ్చినాయట. కచ్చీపులు చూస్తున్నారా కొన్ని వర్షిప్లు, నేను పేర్లు చెప్పట్లేదు కానీ గిర్రా గిర్రా తిప్పుతున్నారట, స్మోక్ అంట. ఆ ఏంటి ఆ పొగెడుతున్నారు? పొగ ఎందుకంటే శ్మశానాల్లో ఉన్నారా? పొగెడుతున్నారు, లైట్స్ ఆపుతున్నారు, లైట్స్ వేస్తున్నారు, పొగెడుతున్నారు, లైట్స్ ఆపుతున్నారు. ఈ పాడే పాస్టర్ గారు అసలు నిలబడతా లేదు. అలా తిరుగుతాడు, ఎలా తిరుగుతాడు, కుదిరింగా నిలబడి పాడొచ్చుగా. అలా తిరుగుతాడు, ఎలా తిరుగుతాడు, ఈయనే డ్యాన్స్ చేసేస్తే ఇక కింద ఉన్న కుర్రకారు ఆగుతారు. వీళ్ళ మొఖాలకు బాప్తిజాలు లేవు, వీళ్ళ మొఖాలకు రక్షణ అంటే తెలియదు. వీళ్ళకి పొట్ట చింపితే మత్తయి సువార్త తర్వాత ఎవరే పలానా అధ్యాయంలో ఈ రెఫరెన్స్ ఉందంటే వాళ్ళకి తెలియదు. వీళ్ళ బందెలకి ఏమీ తెలియదు. ఈ బోడోళ్ళందరూ కలిసి అంటే కచ్చిపులు తిప్పి గిర్ర గిర్ర తిప్పి వీళ్ళ ఆరాధన చేస్తారు. డ్రైనేజ్లో తొక్కెత్తాడు ఏమనుకుంటున్నారు. మీకు బైబిల్ తెలియనప్పుడు బైబిల్ గౌరవం మిమ్మల్ని ఎవరు చేయమన్నాడు ఆరాధన? ఇలానే చేసి ఏం చేశారు? బయలు ఆరాధన చేశారు. ఆ రోజు ఏ ఆరాధన? బయలు ఆరాధన. ఏం చేశారు? పిచ్చి సంగీతాలు, పనికిమాలిన సంగీతాలు తెచ్చారు. అరే దైవికమైన సంగీతం ఒకటి ఉంది, ఆ సంగీతానికి వాక్యం అనే ఒరవడి ఉంది. ఆ ఒరవడితోనే దైవికమైన సంగీతాన్ని ప్రజలకు వినిపించాలని ఒక భావజాలన పక్కకు పోయింది. బయలు భావజాలన తెర మీదకి వచ్చేసింది.
వచ్చేస్తే ఏమైంది? భయం లేని ఆరాధన, పనికి మాలిన ఆరాధన వచ్చారట. యెహోవాను ఆరాధించే వాళ్ళు ఒకవైపు ఉన్నారట, బయలును ఆరాధించే వాళ్ళు ఒకవైపు ఉన్నారు. అంటే దేశం రెండు రకాలైపోయింది, మెజారిటీ మైనారిటీ, మెజారిటీ మైనారిటీ. అంటే మెజారిటీ ఎవరు ఎక్కువైపోతున్నారు రోజు రోజు కంటే? బయలును ఆరాధించే వాళ్ళు ఎక్కువైపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి భయంకరమైన ఆరాధనలు పెరిగిపోయాయి. ఆ టైంలో ఏం చేశారు? రెబల్ ప్రాఫిట్ ఉన్నాడు ఒక ఆయన, ఆయన తిరిగి లేకుండా మోమాటం లేకుండా నువ్వు కింగ్ అయితే ఎవడికి, నువ్వు ఎవడవైనా సరే నేను చెప్తా అన్నాడు. అంతే. ఆ రెబల్ ప్రాఫిట్ పేరే ఏలియా. వచ్చాడు. ప్రజలు ఇటో ఆరాధన చేయించి అటో ఆరాధన చేసి ఎలా చేసి అలా చేసి అన్ని దైవికమైన ఆరాధనలు అంటే కుదరదు కాక కుదరదు, మా జనరేషన్లో ఇలా జరిగితే ఊరుకోం కాక ఊరుకోమని ఆ ప్రాఫిట్ తెర మీదకి వచ్చాడు. ఒక మాట అన్నాడు, రేపు బహిరంగ డిబేట్ అని చెప్పాడు. ప్రజలను కూర్చండి, బయలు ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో మీరు రండి, మా దేవుడి తరపున నేను వస్తా, మీరు ఎంతమంది వస్తారు మీరు రండి, నా దేవుడి తరపున నేను వస్తా, రేపు పెట్టండి, ఎవడ ఏ ఆరాధన చేసి మీ దేవుడిని పిలుస్తారో పిలవండి, మీరు ఆరాధన చెయ్యండి, నేను ప్రేయర్ చేస్తాను. మీరు సంగీతాలు వాయిస్తారో, గంటలు కొడతారో, కత్తులు కసా కసా తిప్పి మీరు ఒక్కొక్కరిని పొడుచుకుని రక్తాల కారి వర్షిప్ చేస్తారో, ఏం చేస్తారో చెయ్యండి, మొత్తం మీద మీ వాడిని పిలవండి, నా దేవుడిని నేను పిలుస్తాను. ఎవడు పలికితే వాడే నిజ దేవుడు, పలకని వాడు మాయా స్వప్నము అబద్ధి. చదవర్షిప్ అన్నారంతే. వచ్చేసారు బ్యాచ్. ఆ బ్యాచ్ వచ్చేసి పాడేస్తున్నారట. మధ్యాహ్నం మొదలుకొని, అదే చదువుతున్న ఇరవై ఏడు వచనంలో, మధ్యాహ్నం కాగా ఏలియా మధ్యాహ్నం వరకు పాడారట. ఉదయం నుంచి మధ్యాహ్నం వర్షిప్ వీళ్ళకి వర్షిప్ చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు. రా బైలా రా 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 బైలా అంటే ఆడు ఉంటా వస్తాడు, ఎక్కడున్నాడు? రా బైలా రా రా అంటే ఆడు రావట్లేదు. పుండు మీద కారం చల్లిన మధ్యలోకి వచ్చాడు ఈ ఏలియా. రాడేమో, రాలేకపోతున్నాడేమో, దూరంగా ఉన్నాడేమో, సౌండ్ పెంచండి అన్నాడట. వర్షిప్పుల్లో డేంజర్ జోన్ ఏంటి చెప్పిన సౌండ్లు పెంచడం మరి చెప్తున్నా. లాస్ట్లో బీట్ పెంచుతున్నారు చూసారా, బీట్ ఎలా వచ్చిందో తెలియదు కానీ వచ్చిందండి. కుదిరింగా పాట పాడి, ఇందాక ఎంత మంచి పాట పాడిన క్రిస్మస్ సాంగ్ ఎంత బాగుందండి. ఒక ఒక చక్కటి భావం, ఒక సువార్త. ఆ రచన చూడండి, గుండెలు బరువు ఎక్కువైపోతాయి. ఎంత బాగా పాట ఇప్పుడు వర్షిప్ చేశారు, ఎంత బాగా చేశారు. ఇప్పుడు అలా లేదు. కొన్ని వర్షిప్లు చూడండి, ఆడికి వెళ్తారు, ఆ ప్యాటర్న్ దగ్గరికి వెళ్తారు, కొట్టు స్తుతి స్తుతి స్తుతి, కొట్టు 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 స్తుతి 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 అంటే ఆ ప్యాడుడు అన్నాడట, కొట్టుకో అన్నాడు. నేను అడుగుతాను, స్తుతి కాదు సుత్తది, సుత్తి బలి చెప్పు. సుత్తి ఆరాధన చేస్తున్నారు మీరు, సుత్తి ఆరాధన. కొట్టు కొట్టు కొట్టేటి అడుగుతున్నాను, ఏటు కొట్టు అడుగుతున్నాను. బీటు పెంచడమా వర్షిప్ అంటే, మ్యూజిక్ పెంచడమా వర్షిప్ అంటే, సౌండ్ పెంచడమా వర్షిప్ అంటే, కచ్చీపులు తిప్పడమా వర్షిప్ అంటే, అడిగే వాళ్ళు లేడు అనుకుంటున్నారు అడుగుతున్నాను. ఇలాంటి వర్షిప్పులు ఆరవ శతాబ్దంలో ముమ్మరం అయిపోయాయి. అడిగాడు ఏలియా, ఇది తప్పుడు వర్షిప్ అని. పెంచండి, మీరు మ్యూజిక్ పెంచుతారో, ఏం పెంచుతారో, కేకలేస్తారో, ఏమేస్తారో వేయండి, మీ వాడు మెడిటేషన్ చేస్తున్నాడేమో అని చెప్పాడు. ధ్యానంలో ఉన్నాడేమో, శ్వాస మీద ధ్యాసలో కూర్చున్నాడేమో, మొత్తం మీద అలా తగలడిపోలే, ఇంకా ఇటెక్కే మాటలు మాట్లాడుతున్నాడు, అలాగ పుండి మీద కారం చల్లినట్టు అయిపోయింది. ఇంకా అంటున్నాడు, బహుశా మీ వాడు నిద్రపోయాడేమో, దూరంగా ఉన్నాడేమో, సిగ్నల్ అందట్లేదేమో, కేకలేయండి అనగానే ఇతగాడి మాటలకి అక్కడ ఆన్సర్ రావట్లేదు, అక్కడ ఆన్సర్ రావట్లేదు, ఇతగాడి మాటలు తట్టుకోలేకపోతారు. ఇంకేం చేశారు? వర్షిప్ పెంచారు. ఎలా పెంచారు? కొట్టు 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 అన్నారు చూసారు, అలాగే పెంచారు. ఎలా ఎలా పెంచారు? కిందకు చూడండి ఎలా పెంచారు. వారు గట్టిగా కేకలు వేయచ్చు, వారు మరి గట్టిగా కేకలు వేయచ్చు, రక్తము కారినంత మట్టుకు మర్యాద చొప్పున కత్తులతో శస్త్రములతో తమ దేహములు కోసుకొనుచుండిరి. వర్షిప్ స్పీడ్ పెంచారట, గట్టిగా కేకలేస్తున్నారట, కత్తులు తెచ్చారట. ఆ కత్తులతో గుదిలతో వారు ఏం చేస్తున్నారు? రక్తం కారేంతగా కోసుకుంటున్నారట. ఈ ప్రకారం మధ్యాహ్నమైన తర్వాత అస్తమయ నైవేద్యములు అర్పించు, వచ్చింది చూడండి నైవేద్యం, అస్తమయ నైవేద్యములు అర్పించు సమయం వరకు వారు ప్రకటన చేయించు వచ్చిరు కానీ మాటైనను ప్రత్యుత్తరం ఇచ్చువాడైను లక్ష్యము చేసిన వాడైనను లేకపోయిను. పెంచేస్తున్నారండి. అంటే ఇక దేవుడు రావట్లేదు. వాళ్ళ దేవుడు, వాళ్ళ దేవుడి పేరు చెప్పండి, బయలు. రా బయలా రా రా అంటాడు, రావట్లేదు. ఈ లోపల దా ఈ ఏలియా గారు అంటున్నారు, ఆడు రాడేమో, నిద్రపోయాడేమో, దూరంగా ఉన్నాడేమో, సిగ్నల్ అందట్లేదేమో, గట్టిగా రండి అంటే ఆ మాటలు ఇంక తట్టుకోలేక ఆ కత్తిలు ఎలా తీసుకుని కసా కసా పొడి చేసుకుని రా బయలా రా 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 అంటే ఆడు రావట్లేదు. ఈ సీన్ చూస్తుంటే మీకు గుర్తొస్తుంది లేదో, మన చిన్నప్పుడు మారక ముందు బ్లాక్ అండ్ వైట్ మూవీల్లో దేవుడి సినిమాలు చూస్తే ఆ హీరో హీరోయిన్ వర్షిప్ చేస్తారు. సేమ్ ఆ హీరో హీరోయిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలానే వర్షిప్ చేస్తారు. చేస్తున్నప్పుడు దేవుణ్ణి రమ్మంటారు, రాడు. ఆ దేవత కోసం ఇది ఈవిడ పాడుతుంటది పాట, హీరోయిన్ రా దేవత రా దేవత రా అంటే రాదు దేవత. ఆ లాస్ట్లో ఏం చేస్తుంది హీరోయిన్ చెప్పండి? గట్టిగా పాడి ఆ తలటికి ఆ స్తంభాన్ని పటాపటా కొట్టేసుకుంటే ఆ గంటల గిడి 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 వాయిస్తుంటే అప్పుడు ఆ రక్తం ఇలా బయటకు వస్తుంటే డింగుమని వచ్చి భక్తురాల ఏమైందంట. ఇది సినిమా, సినిమాలో కాబట్టి వస్తున్నాడు, రియల్గా వస్తాదా? ఈ వర్షిప్లు ఎక్కడో చెప్పండి, మీకు చదువుతుంటే ఏమర్థమవుతుంది చెప్పండి. ఇది క్రైస్తవ వర్షిప్లా బయట వర్షిప్లా? ఈ బయట ఆరాధనలా క్రైస్తవ ఆరాధనలా? దైవికమైన ఆరాధన వేరు, దైవికమైన ఆరాధన పద్ధతులు వేరు, దైవికమైన ఆరాధనలో మనుషులకు కావలసిన ఆధ్యాత్మిక తీవ్రత వేరు. మరి బయట ఏముంటదంటే కుప్పు గంతులు, పనికి మాలిన యాసాలు, రక్తం కారణం, పనికి మాలిన గంతులన్నీ వేస్తారు. చివరికి గట్టి గట్టి కేకలేస్తారు. ఇది దైవికమైన ఆరాధన కాదు. దైవికమైన ఆరాధన చక్కటి వాక్యం ఉంటుంది. దైవికమైన ఆరాధన పాటల్లో దేవుని మనసు ఉంటుంది. వింటున్నప్పుడు మనుషులు మారు మనసుకి గురవుతారు. సైకలాజికల్గా ఫీల్ అవరు, వారు నిజంగానే వాళ్ళు పశ్చాత్తాపం పడతారు. ఇది దైవికమైన ఆరాధనకున్న గుర్తు. సైకలాజికల్గా ఎలా ఫీల్ అవుతున్నారంటే అప్పటికప్పుడు ఆడు పాటకు ఫీల్ అయ్యాడు అనుకోండి, ఆ పాటకు ఫీల్ అవుతున్నాడు, ఏం చేస్తాడు చెప్పండి? ఆ పాట ఉన్నంతసేపే ఉంటాడు. నేను అడుగుతున్నాను, లోక సంబంధమైన పాటలు ఉర్రూతలూగిస్తాయి. ఈరోజు ఉర్రూతలూగించే పాటలు చెప్తున్నా, దైవికమైన పాటలు కూడా ఉర్రూతలూగిస్తాయి. మన పాటలు ఉర్రూతలూగిస్తాయి లేదో నాకు తెలియదు, కానీ మన పాటలు మాత్రము మనలో ఉన్న చీకటి కోణాన్ని కడగాలి.
తీసుకొచ్చింది. పాడాడట, పాడారట, పాడారట. వాళ్ళ పాట పాడాడు, ఈయన గారు పాట పాడలేదు, ప్రార్థన చేసి. ఆకాశం చూస్తుండగా పెల పెలమని ఒక మెరుపు దిగిపోయింది. ఆ చూస్తుండగా అగ్నిగంధకాలు దిగిపోయి ఆ మాంసాన్ని కట్టెల్ని కాల్చి పడేసాయి. ఒక్కసారి ఒక స్టార్ట్ చేశాడు, మీ దేవుడు ఫేక్, మా దేవుడు రియల్ అని ప్రూవ్ చేశాడు. ఓడిపోయింది ఆ పనికి మాలిన ఆరాధన, ఓడిపోయింది ఆ ఆరాధన పనికి రాకుండా పోయింది. దైవికమైన భక్తుడు నిలబడి చెప్పాడు, ఈ తప్పుడు ఆరాధన దేశంలోకి రావడానికి వీల్లేదు.